ఛానలుకి స్వాగతం. ఈ పేరుతో ఉన్న మహిళ Simha rasi వారిని ఎక్కువగా మోసం చేస్తుంది. తను మీ నుండి డబ్బును ఆశిస్తుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, లేదంటే తన వల్ల మీకు చాలా ప్రమాదం పొంచి ఉంది. అయితే ఏ పేరుతో ఉన్న మహిళ Simha rasi వారిని ఎక్కువగా మోసం చేస్తుంది, వారి నుండి డబ్బును ఆశిస్తుంది, అలాగే ఆ యొక్క మహిళ పన్నే కుట్రల నుండి Simha rasi వారు ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. ఫోన్ నంబర్ 889774 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ Simha rasi వారు ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కాని ఇంకా ఏదో సాధించాలి అన్న తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అయినప్పటికీ కూడా ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకావర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవటమనేది దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా కాని లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు 100కి 90 పాళ్లు నిజమవుతూ ఉంటాయి. కాని వైఫల్యం చెందిన 10% మాత్రం గుర్తించతగిన నష్టాన్ని వీరికి కలిగిస్తుంది. అలాగే స్త్రీల వల్ల వీరు అధికంగా నష్టపోయే ప్రమాదమైతే ఉంది. ముఖ్యంగా ఈ పేరుతో ఉన్నటువంటి మహిళ కారణంగా ఈ యొక్క Simha rasi వారు ఎక్కువగా మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మహిళ ఎవరు అనే విషయాన్ని కనుక చూసినట్లయితే, మీరు పని చేసే చోట ఎవరైతే కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉన్నారో వారి వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. వారు మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది మీరు పనిచేసే చోట కావచ్చు, మీ యొక్క బంధువుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు. అలాగే కొంతమందికి పనిచేసే చోట మాత్రమే కాకుండా ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కూడా ఇటువంటి మహిళ కారణంగా ప్రమాదం పొంచి ఉంటుంది. లేకపోతే మీకు దూరపు బంధువులు అంటే చాలా మంది మన కీడును కోరుకునే బంధువులు కూడా ఉంటారు. ఆ బంధువుల్లో ఎవరో ఒక మహిళ కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు, వారి వల్ల మీకు చాలా కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. మోసం చేయటానికి ప్రయత్నం చేస్తారు. మీపైన నిందలు, ఆరోపణలు వారి వల్ల మోపబడే ప్రమాదం కూడా ఉంది. అలాగే మీ నుండి వారు డబ్బును ఆశించే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగని కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే ప్రతి వ్యక్తిని మీరు అనుమానించకూడదండి. అంటే మన యొక్క జీవితంలో ఖచ్చితంగా మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. అంటే ఏ మనిషి మన యొక్క మంచిని ఆశిస్తున్నారు, లేకపోతే ఏ మనిషి మన యొక్క చెడును కోరుకుంటున్నారు, ఈ యొక్క విషయం అనేది వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, వారి యొక్క మాట తీరు ద్వారా కావచ్చు, ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారితో పూర్తిగా మీరు మాటలు మానేయాల్సిన అవసరం లేదండి. అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ఈ విధంగా మాత్రమే వారితో మీ యొక్క బంధం అనేది కొనసాగించాలి. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, లేకపోతే మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఎవరితో చెప్పకూడని రహస్యాలు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, ఆర్థికపరమైన లావాదేవీలు కావచ్చు, ఇటువంటి విషయాలు అన్నీ కూడా వారితో చర్చించకూడదు. అంటే ఎవరిపై అయితే మీకు అనుమానం కలుగుతుందో, అంటే కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మహిళ ఎవరైతే ఉన్నారో వారు మీ జీవితంలో మిమ్మల్ని ఈ విధంగా నష్టపరచడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మీకు అనిపిస్తే కనుక వారిని దూరం పెట్టండి. వారితో ఎంతవరకు మీ యొక్క స్నేహం కానీ బంధం కానీ ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. మితిమీరితే మాత్రం మీరే ప్రమాదాలను, సమస్యలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి మీరు పనిచేసే చోట అటువంటి వ్యక్తి ఉంటారు, అంటే అటువంటి మహిళ ఉంటారు. మరికొంతమందికి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఇక మరికొంతమందికి దూరపు బంధువుల్లో కూడా ఇటువంటి వ్యక్తి తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Simha rasi వ్యక్తులు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కాబట్టి వీరు వీరి యొక్క మంచితనంతోనే వీరి జీవితంలో చెడు కోరుకునే వ్యక్తులను కూడా వీరికి మంచి స్నేహితులుగా మార్చుకోగలుగుతారు. అటువంటి నేర్పరితనం కూడా ఈ Simha rasi వారి యొక్క సొత్తు అని చెప్పుకోవాలి. కాబట్టి Simha rasi లో ఉన్నటువంటి వ్యక్తులు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో మీరు పనిచేసే చోట కానీ, లేకపోతే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, వారిలో కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మహిళ ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు ప్రమాదమైతే పొంచి ఉంది. తను మీ నుండి డబ్బును ఆశించే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగని కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే ప్రతి వ్యక్తిని అనుమానించాల్సిన అవసరం లేదండి. మీ యొక్క జాగ్రత్తలో మీరు ఉన్నట్లయితే ఈ పరిస్థితిని ఖచ్చితంగా మీరు అధిగమించగలుగుతారు. అంటే మీ యొక్క తెలివితేటలతో అలాగే మీ యొక్క ప్రేమతో శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలుగుతారు. కాబట్టి ప్రయత్నం చేయండి. అంతేకాని అతి దురుసుతనం మాత్రం మీకు అస్సలు పనికిరాదు. అంటే ప్రతి ఒక్కరిని అనుమానించి వారిపైన అరవటం, దుర్భాషలాడటం చేస్తే కనుక పరిస్థితి మీకే ప్రతికూలంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా వ్యక్తులు అటువంటి వారు మీ జీవితంలో ఉన్నట్లుగా కనిపిస్తే వారిని ప్రేమతో దగ్గర చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. కానీ అంతేకాని వారిని దుర్భాషలాడటం మాత్రం మంచిది కాదు. కానీ అటువంటి వ్యక్తులతో మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, ఎవరికీ చెప్పకూడనటువంటి రహస్యాలు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకూడదు. అలాగే ముఖ్యంగా Simha rasi వ్యక్తులు మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక పర్సనల్ విషయం అంటే మన జీవితానికి సంబంధించినటువంటి మన వ్యక్తిగత విషయం కావచ్చు, లేకపోతే కుటుంబపరమైన విషయం కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, ఎవరికీ చెప్పకూడనివి ఎవరితో అయినా సరే మీరు షేర్ చేసుకోవాలి అనుకుంటే ఎదుటి వ్యక్తిపైన మనకి 100కి 100% పూర్తి నమ్మకం ఉండాలి. అంటే ఆ యొక్క రహస్యాన్ని వారు ఎవరి దగ్గర ప్రాణం పోయినా కానీ బయట పెట్టరు అనుకుంటేనే వారితో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఈ విధంగా తప్పు చేసి అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. అంటే వారికి బ్లాక్మెయిల్ చేయటానికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. అంటే ఎవరితో షేర్ చేయకూడదో వారితోనే మీరు చర్చించి వారి వల్లే మీరు అనవసరమైన చిక్కుల్లో పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ అవగాహనను కలిగి ఉండాల్సి ఉంటుంది. లేకపోతే చాలా నష్టపోతారు. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ఈ విధంగా కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే మహిళ మీ జీవితంలో ఉన్నట్లయితే కనుక వారితో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క Simha rasi వారికి మిశ్రమ ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే కనుక ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఏ పేరుతో ఉన్న మహిళ వారిని ఎక్కువగా మోసం చేయటానికి ప్రయత్నం చేస్తుంది, ఎటువంటి కుట్రలను వారిపైన పన్నుతుంది, వారితో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుని మీరు ఉండాల్సి ఉంటుంది. ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.